కళ్యాణి గారు అదే నేను చెప్తాను.
ఒక్క చంద్రబాబు నాయుడు కూటమి మీటింగ్లో ఫస్ట్ టైం అది మాట్లాడటం జరిగింది. ఆ వెంటనే ప్యాకేజ్ అందుకున్నాడేమో పవన్ కళ్యాణ్ రెడ్ డ్రెస్ వేసుకుని తిరుపతిలో మీటింగ్ పెట్టి ఏ విధంగా అరిచాడో మీరు చూశారు. అదే నేను అంటున్నా, చంద్రబాబు నాయుడే ఆ వ్యాఖ్య ఫస్ట్ చేసింది. ఎక్కడా లడ్డూ శాంపుల్ లేదు, లడ్డూ తిని ఎవరు చెప్పింది లేదు. సో ఆయనకి ఆ విషయం ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు, మనుషులు చెప్పారా లేదా భగవంతుడి కల్లోకి వచ్చి చెప్పాడా? ఆయన చెప్పాల్సిన అవసరం ఉంది. సో దేవుణ్ణి కూడా తన రాజకీయానికి వాడుకునే దిగజారిపోయాడు చంద్రబాబు నాయుడు అనేది నిజం. ఎందుకంటే ఈరోజు సిట్ ఇచ్చిన తర్వాత కూడా దాంట్లో ఏం కలవలేదని మేం చెప్పింది అది కాదు, కెమికల్స్ కలిసాయి, హార్పిక్ కలిసింది అంటారు. హార్పిక్ నో కెమికల్స్ నో కలిపి లడ్డూని ఎలా తయారు చేస్తారో ఒకసారి ఆయన చేసి చూపించమనండి.
దీని మీద ప్రత్యేక దర్యాప్తు కూడా చేస్తానని చెప్పారు చంద్రబాబు.
ఈ రోజు చేసిన దర్యాప్తు కూడా కేంద్ర రాష్ట్ర సంస్థలు కలిపే కదా చేశారు. సిబిఐ సిట్టు రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేసింది. మళ్ళీ ఈయనేంటి సపరేట్గా చేస్తాడు అంటే నీకు వ్యవస్థల మీద నమ్మకం లేదు, కోర్టుల మీద నమ్మకం లేదు, నీ కేంద్రం మీద నమ్మకం లేదా అని అడుగుతున్నాను. నువ్వు తనీగా వేసుకునే కమిటీలు ఎలా ఉంటాయో మనం గత 4 సార్లు ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు చూసాం. ప్రతిదానికి ఒక కమిటీ వేస్తాడు, వాళ్ళ మనుషులు దాంట్లో ఉంటే తప్పిస్తాడు, లేదంటే మన పేర్లు ఇరికించి తప్పుడు కేసులు పెడతాడు. ఇదే కదా చంద్రబాబు నాయుడుకి అలవాటు. అప్పుడంటే మీకు సోషల్ మీడియా లేదు కాబట్టి చెల్లింది, కానీ ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు ఎవరు చెప్తుంది నిజం, అసలు జరిగింది ఏంటి, జరుగుతుంది ఏంటి అనేది సామాన్యుడికి కూడా అర్థమవుతుంది. అందుకే కదా ఈరోజు ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత వచ్చింది. 18 నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకతతో ప్రజలు రోడ్డు మీదకి వస్తున్నది మనం కళ్ళారా చూస్తున్నాం కదా. సో అది వాళ్ళు తెలుసుకొని సరిదిద్దుకోవటం పోయి మరింత దిగజారిపోతున్నారు.
అంబటి రాంబాబు గారి
టీఆర్పీ కోసం ఏదేదో చేస్తారు. నేను ఇంతవరకు ఎప్పుడైనా తమిళనాడు రాజకీయాల్లో ప్రచారం చేశానా? చేయలేదు. మరి ఎందుకు ప్రతిసారి కొత్త కొత్త రాజకీయాన్ని తెర మీదకి తీసుకొస్తారో నాకు అర్థం కాలేదు. మాట్లాడకపోతే భయపడిపోయింది, సైలెంట్ అయిపోయింది అంటారు. మాట్లాడితే వీడికి నోరు ఎక్కువ, ప్రతిదానికి ముందు వస్తుంది అంటారు.
తెలుగులో
చెన్నైకి వెళ్తే ఆంధ్రాలో పాలిటిక్స్ వదిలేసింది, విజయ్ పార్టీలో చేరింది, డిఎంకే పార్టీలో చేరింది, ఏడిఎంకే. వాళ్ళంతా ఖాళీగా ఉన్నారా లేదా ఆడ ఎమ్మెల్యే క్యాండిడేట్లు లేరా? మీ ఇష్టానికి రాసుకుంటుంటే ఎలా అవుతుంది చెప్పండి.
ఫైర్ బ్రాండ్ అన్నారు.
మీకు
తెలుగులో ఉన్న ప్రేమ తమిళనాడులో కూడా వాడదాం అనుకుంటారు.
నేను ఎప్పుడు ప్రచారానికి ఇంత
అంటే ఎంత దారుణమైన పరిపాలన ఈ కూటమి పాలనలో మనం చూస్తూ ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. అసలు మాజీ మంత్రులకే ఈ రాష్ట్రంలో రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకు రక్షణ ఉంటుందా అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు రాంబాబు గారి ఇంటికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో మేమంతా మాట్లాడినప్పుడు ఆ 7 గంటలు జరిగిన సంఘటన వివరిస్తూ ఉంటే నిజంగా ఒళ్ళు గగురుపొడిచేట్టుగా అంతమంది తాగొచ్చి అలా పెట్రోల్ బాంబులు కూడా వేసి ఇల్లు కాల్ చేయడానికి, ఆఫీస్ కాల్ చేయడానికి ప్రయత్నించారంటే ఎంత దారుణం. అసలు ఎమ్మెల్యేనే స్వయంగా వచ్చి అలాగే భర్తతో కలిసి వచ్చి ఇంటి మీద దాడి చేస్తూ ఉంటే పోలీసులు పూర్తిగా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. అంటే జంగిల్ రాజ్ పాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండే పరిస్థితి. దీనికి కారణమైతే ఒకటే అర్థమవుతుంది, ఈ తిరుపతి లడ్డూ విషయంలో చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఒక తప్పుడు ఆరోపణలు ఆ రోజు చేశారు. ఈ రోజు సిట్ దర్యాప్తు నివేదిక, సిబిఐ దర్యాప్తు నివేదికలో అందులో జంతు కొవ్వు కలవలేదు, యానిమల్ ఫ్యాట్ కలవలేదు అని స్పష్టంగా పేర్కొనడంతో ఇప్పుడు డిఫెన్స్ లో పడిపోయి ఈ విధంగా తప్పుడు ఫ్లెక్సీలు పెడుతూ మళ్ళీ వాళ్ళు మాట్లాడిన తప్పుడు ఆరోపణల్ని కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అది తప్పు అని మా నాయకులు వేలెత్తి చూపుతూ ఉంటే ఈ విధంగా భౌతిక దాడులకు దిగడం ఎంతవరకు సమంజసం? అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా? అసలు రాక్షస రాజ్యం ఎలా ఉంటుందో, నియంత పాలన ఎలా ఉంటుందో అలాంటి పాలన చూస్తూ ఉన్నాము. తిరుపతి విషయం తీసుకుంటే నిత్యం రాజకీయాల్లోకి ఆ వెంకటేశ్వర స్వామిని తీసుకురావడం, కులాన్ని తీసుకురావడం, మతాన్ని తీసుకురావడం మనం చూస్తూ ఉన్నాము. తిరుపతిలో ఈ కూటమి పాలన అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్ని సంఘటనలు అపచారాలు జరిగాయి రోజు మా కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్స్ పెట్టి చెప్తూ ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో వీళ్ళు అపచారాలు చేస్తూ తిరిగి మా ప్రభుత్వం మీద గతంలో ఏమీ జరగకపోయినా జరిగినట్టుగా క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ తిరుపతి లడ్డు విషయంలో వీళ్ళు తప్పు చేశారు అనేది ప్రూవ్ అవ్వడం ఒకటి, రెండోది ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత రావడం ఒకటి, అలాగే వీళ్ళ ఎమ్మెల్యేలు తప్పుడు పనులు చేస్తూ మహిళల్ని ఎంత ఘోరంగా వాళ్ళని వేధిస్తూ ఉన్నారనేది మొన్న అరవ శ్రీధర్ అయితేనే ఎంతో మంది ఎమ్మెల్యేల విషయంలో మనం చూడడం జరిగింది. దాంతో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అలాగే విశాఖపట్నంలో తీసుకుంటే లోకేష్ గారి సాక్షాత్తు తోటల్లుడు అతను, అలాంటి వ్యక్తి దారుణంగా 5,000 కోట్ల భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించడం అవ్వచ్చు. ఇవన్నిటితో వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. దీన్ని కవర్ చేసుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు.